తట్టుకో. ఈ నాకు చేనులోకి ఎవరు దూరినాడో ఎవరు పోయినాడో చూద్దాం. అని అక్క చేనులోకి దూరింటారు. నేను అక్క నాయన నన్ను ఉండారు, తాగినారు. నేను అక్క నలభై ముందురాడా. అన్నా అన్నా అన్నా, ఏయ్ ఎవరా?
ఆ, ఆ?
ఎవడా?
ఎవరు నువ్వు?
నువ్వెవరా?
ఆ? ఎవరు?
ఎవరు? చేను ఎవరిది? ఓయ్
ఏ, నా టోపీ ఏది? నా టోపీ ఏది? ఆ? ఏ, నా టోపీ ఏది? ఏ, నా టోపీ ఉంది కదా, ఇదేనా?
ఏయ్ ఓయ్
ఏ, ఇది కాదు, మొన్న పడుతుంది.
ఏయ్ ఎవరా?
ఏ, ఎవరు? ఆ? ఎవ- ఎవరు?
చేను ఎవరిదా?
శను మాది.
ఎవరిదా? మాదే.
మంది.
ఇదిగో పేరు చూడు, మాదే మాదే.
మాది. మాది.
ఏ మసే ఏ మాదే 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 మాదే.
మాది. మాది అంటే, మాది అంటే, మాది అంటే సేన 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 సేన.
చేను.
మాది కదిరి, మాది కదిరి, చేను మాది. ఆ, అర్థమైందా?
అర్థమైంది.
మాది కదిరి, చేను మాది. ఆ, నేను ఈ చేను నాది, నేను మనిషి, పశువు కాదు. అర్థమైందా? నేను ఎలాగుండా నేను ఎలాగుండా
యా నల్లపోసమ్మ కట్టున్నాను, నల్లపోసమ్మ కట్టున్నావు.
నేను అది మాది కదిరి. అర్థమైందా?
పట్టాలు చూపించరా నన్ను?
ఏంది పట్టాలు? ఏంది రాయేది? నా లవడాల పట్టాలు రాయి
పట్టాలవే.
పట్టాలు. మా ఎవరు కూడా అడుగు, అడుగు అడుగుంది. మా యవ్వ, మా ఎవరు కూడా అడుగు.
యా యాడున్నాడా
అయ్యా, మా యవ్వ కనపడలే, గుడ్డి నా కొడుకా. మా యవ్వ అడుగో.
నువ్వు? మంకి పెట్టుకుని అదేంది అదే
ఏ అదిగో మా యవ్వ అదిగో. మంచి కాదు.
ఇదిగో ఇది ఇది ఉందా? ఇది అదిగో అదే
మా యవ్వ అదిగో, అదిగో గుడ్డి నా కొడుకా. మా యవ్వ కనపడలేదా?
యాడగానే పడుతుంది అది.
ఏ, నీ పేరుంది అయ్యా?
నీ పేరుందా? నీ ఊరుందా? నీ అడ్రస్ ఉందా? ఏది నీ పేరు? ఏది?
నువ్వు గీలేదు ఇప్పుడు.
ఏది?
ఇదిగో ఇదిగో
నేను గీతినా? ఏది నీ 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 చూపి, పట్టాపారం చూపి. ఓయ్
ఇదిగో బాయ్.
ఏది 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 రాయి? ఇది రాయి తెచ్చి నా పట్టాపారం అంటే ఎవరు నమ్ముతాడు? ఏ పుట్టుకోజుగా నమ్ముతాడా? ఏ నీ రాయి, నువ్వు నీ నీ భూమి ఆడా, నీ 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 ఇల్లారా? ఏ ఒక్కనబ్బా ఒక్కనబ్బా. ఏం ఓ ఏ ఏ అంటావు?
తగ్గే మళ్ళీ ఫోన్ చేస్తాను అందరికీ.
ఎవరికా? చేసుకోపో చేసుకోపోలే. ఎవరికి చేసుకుంటా చేసుకోపోలే. ఏ నీ మూలాజామురా చేసుకోపా.
చేసుకుంటామా నీకు ఇంకా
ఏ చేసుకోపో, నీ మూలాజామే చేసుకోపో. ఏమిరా ఏం చేస్తావు నువ్వా?
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏ చేసుకోపా, ఎవరికి చేస్తావా? చేసుకోపా చేసుకోపోలే
నేను చేసుకుంటా.
చేసుకోపా. ఎవరికి చేస్తావు చేసుకోపా.
ఏ గుండు, ఏ గుండు,
ఏ పో చేసుకోపా. ఏ ఏ చేను వద్దు.
ఏ గుండు, నేను చెప్పేది నా నా చేను ఫస్ట్ దాడితే సరిపోయి నువ్వు.
ఏం చేస్తావు నువ్వు?
స్టార్ట్.
ఇప్పుడు మా ఇంట్లో ఫోన్ చేయదా నేను?
లే నువ్వు మీ అన్నాలకు కాదు, మీ అక్కాలకు కాదు, మీ అత్తగారికి కాదు, ఎవరికన్నా ఫోన్ చేసుకోరా.
చేతనా చేతనా?
ఎవరినైనా పెట్టుకోబోయ్. ఏ చేసుకోబోయ్. ఏ ఏ పుట్టుకో చెప్పుడు చేసుకోబోయ్.
హలో
హలో
ఎవరు
ఏ చేసుకో రమ్మనా. ఎవరు నమ్మంటారు రమ్మండి, రమ్మనా.
కాదు, ఎన్ని ఎవరు వచ్చి మనిషి అని అంటున్నాడా?
నేను వస్తా ఉన్నట్టుకే
రా
ఎవరు రమ్మను పోయ్. ఏ పుట్టుకోచా వాడు వాడు పురుగు పేమరా, వాడు పురుగు పేమే రమ్మండి.
వస్తా వస్తాలే.
వస్తాను అడుగు వచ్చి
ఏ రమ్మండి వాడు ఎవడేనా?
ఏందప్పా?
ఆయన వచ్చి మనిషిలో పండుకొని ముందు తాగి ఇదే మనిషి అని అంటున్నాడా?
నీ చేను నువ్వు ఏ నీ పేరు ఏమన్నా దీంట్లో?
ఏది నీ ప్రూఫ్ చూపి, నీ పట్టాలు చూపి.
ఏ పట్టాలు చేపరా ఇంట్లో పోయి?
ఏ నీ పట్టాలు కనపరా?
ఏ చేపరా ఎత్తా ఉండయా?
ఎక్కడ పో, మేము మేము తెస్తాం పోయ్.
ఏమే ఏమంత దౌర్జన్యం నీదైతే మంచినా?
ఏ దౌర్జన్యం కాదు పోయ్. ఏమి రాదే?
ఇదోనయ్యా చూడు పట్టాపారమయ్యా.
ఏ రాయిరా పుచ్చుకన్నారే రాయే.
ఏందయ్యా పట్టాపారమయ్యా? రాయి కాదు
ఏ పట్టాపరమా? ఏ ఏ ఇగో ఇగో పట్టాపరం పుచ్చుకా. ఇగో ఇగో ఇగో
అదేందయ్యా? టోపీ అయ్యా, టోపీ టోపీ అది.
ఏందా టోపీ? మరి మేము నువ్వు చూపించినది మేము చూపించినావయ్యా?
నీ కాదయ్యా, నీకే
నువ్వు రాయి చూపిలేదా? ఇది నువ్వు రాయి చూపిలేదా?
అవన్నీ వద్దయ్యా.
అవన్నీ వద్దా? నువ్వు రాయి చూపిలేదా?
ఇది ఏ కిరాణా తమ్ముడు.
నువ్వు రాయి చూపిలేదా చెప్పు. నువ్వు టోపీ అయినావురా.
అయ్యా మేమిద్దరం అన్నదమ్ములు, నీకు దీంట్లో ఏం సంబంధము?
ఏందా భూమి నాలుగు పోయ్.
నీ నీ పేరుందా?
మీరెవరు?
ఓ ఏంది ఏం ఏ ఫోన్ చేయరంగా.
ఏ మా పేరుందిరా, రిజిస్టర్లో చూసుకోబా పోయా.
ఏం ఏ పెద్ద నేను రమ్మనరా, ఏ పెద్ద నేను రమ్మనరా, ఫోన్ చేయరా.
ఏ ఏ ఎవరిగా చేసుకోబా? ఏ ఎవరిగా చేసుకోబా?
ఏ పెద్ద ఫోన్ చేయరా,
ఏ ఎవరిగా చేసుకోబా?
హలో
ఎవరిగా చేసుకోబా? నా పేరుందిరా పుట్టుకాయడా.
ఫోన్ చేయరా. ఓ ఉన్న మా అన్న వస్తాడు పెద్ద అన్న.
ఎవరు ఎవరికా? నీ ఎన్న కాకుండా లవడా కానీ చేసుకో, పుట్టుకోని కానీ చేసుకో, ఏమే ఎవరికైనా చేసుకో, వెనక్కి అనుకో, ఎవరికైనా చేసుకోలే,
ఏడున్నానా? వీడెవడు వచ్చి ఆయన అడుగా ఇదే చేను అడుగుతానన్నా.
ఉండు ఉండు అంటే ఉండు, మా అన్న వస్తున్నాడు ఆడ.
ఎవరికైనా చేసుకోలే. ఏ పుట్టుకోసప్పుడు బాయా, నేనేం భయపడేది తగ్గేది లేదు.
సర్లే రాను,
ఎవరికైనా రమ్మనా?
ఏ రా వస్తానన్నా.
వస్తానంట.
సరేలే రాని అన్నయ్య రాని, అన్నయ్య
ఏ గుండడానికి గుండు పగులుతుంది ఇప్పుడు వస్తాడు.
ఎవరా?
వస్తున్నాడు, రాను రాని.
ఏ గుండోలుగా బోదలు కూడా బొచ్చలు కూడా వస్తారా? ఏ
ఏ నీకు ఇప్పుడు అవన్నీ కదా, నీ ఏ నీ పేరు ఉందిరా దీంట్లో, ఈ షేర్లో చెప్పురా నువ్వు మాట్లాడేకి.
ఎవరా పుచ్చక రిజిస్టర్లో చూసుకోపోరా.
ఏ రారా పదము.
ఏ ఏ పారా మళ్ళా.
ఏ ఏ
ఏ ఏ నువ్వు రిజిస్టర్ ఆఫీస్ పారా.
ఏ రా ఏ రా ఏ రా
ఏ ఏ పావా. ఏ రిజిస్టర్ ఏ రిజిస్టర్ ఆఫీస్ పారా, రిజిస్టర్ ఆఫీస్ వా.
ఏ రారా మరి నీదేంరా? ఏ మా చేనులోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తావరా నువ్వు?
ఏ నీ చేను కాదు పోయి నా చేను.
ఏం రా? ఏ నీ పేరు చెప్పి పోయి పెద్ద మనిషి.
ఏ ఎవరు చెప్పిందా నీ పేరు? ఏ నీ పేరు ఆడుందిరా.
ఏ నీ పేరు చెప్పి. ఏ పట్టాపని మీరా వానికి?
ఏ తీసుకురా నువ్వు
ఇప్పుడు
ఏ తాగి
మగడైతేనా?
చెప్పు నా కొడుకు.
ఏ తాగిన తాగొచ్చినావా ఏమన్నా నువ్వు అయిపోద్దా?
ఏ ఏ తాగొచ్చి కాదు పుచ్చుకన్నా తాకోకుండా మాట్లాడుతుంది.
ఏ తాగొచ్చు.
ఏ ఎవరు తాగొచ్చి మాట్లాడేది?
ఏ అప్పయ్యా మేము ఏ అప్పయ్యా మనసాని చెప్తాను నేను.
మీరు మాట్లాడదానేది మేం కాదు పోయ్. ఏ మోటార్ నా కొడుకు మీరు రా, మేం కాదు.
ఏ అప్పయ్యా ఏ ఏ ఏ ఏ వద్దురుకోండి, ఏ వద్దురుకోండి అప్పయ్య వద్దురుకోండి రా తొందర.
ఏ ఏంది పోయ్? ఏ మీరు పోయి తాగొచ్చి తాగ తాగొచ్చి చేస్తాను.
ఏ అప్పయ్యా మేము మరసాలని చెప్తున్నాము. మేము ముగ్గురు అన్నదమ్ములు, మేము ముగ్గురు.
ఎవరు ముగ్గురు కాకుండా ఏ పుట్టుకోసి పది మంది రమ్మని రా.
ఏ నేను చెప్పేది నువ్వు.
ఏ ఒకటి రెండు కూడా ఒకటి రెండు కూడా మిగిలిరా, ఎవడు రమ్మని రా.
ఓయ్ ఏ
ఇప్పుడు ఏం
ఏ ఏ
మా ఏ
మాట్లాడుతున్నావు నువ్వు?
నీదేంరా?
ఏం రా ఏ ఏ ఏ రారా ఏం రా ఏ ఏం ఓయ్ ఏం రా మరి ఏం రా?
ఏ ఏ ఏ ఏమో పుట్ట ఏం ఓ ఏం ముందుకు వస్తారా? ఏ మీరు ఏ మీరు మగవాళ్ళు అయితే రిజిస్టర్ ఆఫీస్లో పేరు తీసుకోమని రా.
ఏ ఏ నీకెవడత్తా రమ్మంటారా నీ దిక్కు?
ఏ ఎవరా నాకు దిక్కు కాదు ఓయ్, ఎవరు రమ్మని పోవా పుగా.
నీకెవడత్తా రమ్మంటారా దిక్కు?
గుండడానికి ఎట్లా మద్ర సీల్తాం అట్లే నీకే నీకే.
ఎవరా నీ ఛాతి ఏంది కదా లవడా పో పూక.
ఇదిగో ఏం పో అంతే నీదే.
ఏ ఏ ఏ పోర పూక, నీతో ఏం కాదు కానీ.
నువ్వు చాలా మాట్లాడుతున్నావు, కొంచెం తగ్గేసుకుంటే సరిపోను.
మా ఏ ఉండరా అన్నయ్య రాని వానికి అది చెప్దాం. అన్నయ్య వచ్చేంత వరకు ఏం మాట్లాడకూడదు.
ఏ అన్నయ్య కాకుండా ఎవరన్నా రమ్మనుకోలే.
అన్నయ్య రాని ఉండరా చాలా.
ఓలే పుట్టుకోసా ఎవరన్నా రమ్మనుకో.
అన్నయ్య రాని ఉండరా చాలా ఉండు.
ఏ అన్నయ్య కాకపోతే ఎవరన్నా రమ్మనుకోరా, అన్నయ్య కాదు ఎవరన్నా రమ్మనుకో.
సరే సర్లే మా అన్న వస్తాడు అంట అంటే
వస్తాడు నీకు ఐదారు పూజ చేస్తాడు అన్ని.
ఐదారు పూజ చేసి పంపిస్తాడు.
ఏ అన్నయ్య కాదు ఎవరు నన్ను నన్ను నా లవడా కాదు కూడా వచ్చి పీకలే. ఎవడో రమ్మనుకోరా, మీ అన్నయ్య గారు కాదు.
సరే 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 సరే.
ఏ ఈ చేన నాదే ఏంద్రా కడుపులు లేదురా ఇవన్నీ నేను.
అయ్యో ఏ ఆఫ్ చేయమంటే ఏ ఆఫ్ చేయమంటే
ఏ ఏ ఇవన్నీ ఏంటిరా ఏంటికైతే మీరు కడుపులు నా చెల్లనా?
ఏ ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయ.